అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు కోల్పోయినటువంటి ఒకరోజు మూల వేతనాన్ని తిరిగి ఇలా పొందండి. పూర్తి వివరాలంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం మనకు జీవో నెంబర్ 91 అయితే విడుదల చేయడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తున్నాము, Government of Andhra Pradesh abstract Chief Minister Relief Fund representation from various employees or pensioners association contribution to Chief Minister Relief Fund towards cyclone floods victim relief deduction orders issued. So finance అని చెప్పేసి ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూడొచ్చు, GO number 91 dated on 17th September 2024 అనమాట. ఇక్కడ ఈ జీవో ప్రకారంగా మనకు Vijayawada Andhra Pradesh so cyclone and floods వల్ల currently affected Andhra Pradesh, particular in Vijayawada. So విజయవాడలో సైక్లోన్ వల్ల ఈ విధంగా వరద బాధితుల సహాయార్థము ఒకరోజు మూలవేతనం ఉద్యోగులు మరియు పెన్షన్ల సంబంధించినటువంటి ఒకరోజు మూలవేతనాన్ని సీఎం రిలీఫ్ ఫండ్కు ఇస్తున్నట్టు ఏపీజేఏసీ ఉద్యోగుల ఏపీజేఏసీ సంఘ నాయకులంతా చంద్రబాబు నాయుడు గారు కలిసి వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగిందండి. సో అందులో చాలామంది అయితే వ్యతిరేకంగా అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఎవరైతే ఓకే అంటారో వారికి మాత్రమే డిడక్ట్ చేస్తూ మిగతా వారికి డిడక్ట్ చేయకూడదు అని చెప్పేసి ఈ జీవో అనేది రావడం జరిగింది. సో ఎలా డిడక్ట్ చేస్తారు, సో డిడక్ట్ చేయకూడదు అంటే ఎలా ఎలా అనేది తెలుసుకుందాము. So government after carefully considering hereby orders the following deductions shall be made from the salaries, pensioners honorarium, అంటే పూర్తి జీతం అండి ఇది, for the month of September 2024 payable, which is payable on October 1st 2024, based on representation reference above. One day basic pay all employees or pensioners of government society corporations, universities, local bodies except the category below. 2 day basic pay employees and pension employees of the Prohibition Excise Department as per the representation given by the consideration association. అలాగే 1 month honorarium for sarpanch, MPTC, ZPTC. So ఉద్యోగులు అయితే ఒకరోజు మూల వేతనము, అదే 2 డేస్ బేసిక్ పే అనేది Employees కి and employees of the prohibition and excise department వారికి 2 రోజులు బేసిక్ Salary, అలాగే ఒక నెల హానోరియం అంటే ఒక నెల లభించే అటువంటి ఆదాయం సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలది. సో మామూలుగా వీళ్ళందరి డిడక్ట్ చేయాలని చెప్పేసి వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగింది. సో మనము డిడక్ట్ అవ్వాలి అనుకుంటే ఏమీ చేయవలసిన పని లేదండి, ఆటోమేటిక్గా అదే డిడక్ట్ అవుతుంది. సో కానీ డిడక్ట్ కావద్దు అంటే కనుక మనం ఏం చేయాలో ఇప్పుడు మనం చూద్దాము. All the drawing and disbursing officers, secretaries department of all drawing and disbursing officers of the head of the department, registration of universities and any other drawing officers concerned shall ensure that the current deductions are made from the salaries or pensioners honorarium of September 2024 payable in the month of October 1st. The amount so deducted shall be credited to the CM Relief Fund under the head of account. So ఇక్కడ అకౌంట్ నెంబర్ అయితే హెడ్ ఆఫ్ అకౌంట్ నెంబర్ ఇచ్చారు. By way of separate schedule by the drawing and disbursing officers or pensioners disbursing authorized by the attaching the same the pay bills for the month of September 2024 అని రావడం జరిగింది. అలాగే employees or pensioners who wish to exclude her or himself for those orders may given in the written to drawing and disbursing officer or pensioner disbursing authorization as the case may be. For the same, the DDO shall exclude such employees from the deduction of towards CM relief fund under the orders. So ఎవరైతే డిడక్ట్ చేయకూడదు అనుకుంటారో వారు డిడిఓ గారికి వైట్ పేపర్ మీద లెటర్ రాసి ఇచ్చినట్లయితే వాళ్ళు జీతాలు బిల్లులు అప్లోడ్ చేసేటప్పుడు జీతా బిల్లు పూర్తి జీతం వచ్చేలాగైతే అప్లోడ్ చేస్తారు అనమాట, ఒకరోజు డిడక్ట్ కాకుండా. సో డిడక్ట్ అవ్వాలంటే ఏం చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా డిడక్ట్తోనే చేస్తారు. డిడక్ట్ కావద్దు అనుకునే వాళ్ళు మాత్రం అయితే ఈ విధంగా బిల్ సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుంది, రిక్వెస్ట్ లెటరు.